వర్గుల ప్రకారం సింహద్వారం అనే ఎపిసోడ్స్ చేస్తున్నాం కదా. సో ఈ రోజు మనకు 8వ ఎపిసోడ్, లాస్ట్ ఎపిసోడ్. సో శేషాసాహ అనే అక్షరాల పేర్ల గల వ్యక్తులు ఒక మొత్తం స్థలంలో ఇల్లు ఎక్కడ నిర్మించుకోవాలి అండ్ ప్రధాన ద్వారం ఎక్కడ పెట్టాలి, ఈ కన్ఫ్యూజన్స్ చాలా మందికి ఉంటాయి కదా. సో ఇక్కడ చూడండి, సింపుల్ గా మీకు శేషాసాహ అనే అక్షరాలు ఎవరైనా ఈశాన్యంలో వాళ్ళ స్థలం మొత్తంలో ఈశాన్యం వైపు జరిపి ఇల్లు కట్టుకోవాలి. దక్షిణంలో ఖాళీ ఉండాలి ఎక్కువ, పడమరలో ఉండాలి. తూర్పు ఉత్తరాల్లో ఒక్క పార్ట్ మాత్రమే ఖాళీ వదలాలి. ఈ మొత్తం పొడవులో ఒక భాగం ఇటు, ఈ మొత్తం పొడవులో ఒక భాగం ఇటు. సో ఇలా వదిలి ఇలా కడితే దీన్ని ఈశాన్యపు ఇల్లు అంటారు. అర్థమైందా మీకు? సో దక్షిణ రోడ్ ఫేసింగ్ తీసుకుంటే దక్షిణంలో ఖాళీ ఎక్కువ ఉండాలి, పడమర రోడ్ ఫేసింగ్ తీసుకుంటే పడమరలో ఉండాలి. బట్ ఇక్కడ కండిషన్ దీనికి క్లాక్ వైజ్ లో ఇల్లు నిర్మాణం ఉంది కాబట్టి పడమర ఫేసింగ్ టాప్, ఇది సెకండరీ ఆప్షన్ అవుతుంది, గుర్తుపెట్టుకోండి.